హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. చూడండి, నేను మనీ సేవింగ్ బాక్స్ తీసుకున్నాను. ఇందులో వన్ ల్యాక్ వరకు మనం అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ అమౌంట్ వేసుకోవాలి. దీనికి లాక్ కూడా వచ్చింది. సింగిల్ లాక్ వేస్తే ఓపెన్ అవుతుంది, డబుల్ లాక్ వేస్తే ఓపెన్ అవ్వదు. ఇక్కడ నుంచి అమౌంట్ బయట తీసుకోవచ్చు. మనం ఏ రోజు అయితే ఎంతెంత అమౌంట్ వేస్తాం టిక్ పెట్టుకోవడము. ఇలా వన్ ల్యాక్ వరకు ఇక్కడ ఉన్న అమౌంట్ అంతా మనం వేసేసామంటే వన్ ల్యాక్ సేవ్ అవుతుంది. ఇది చూసి చూడంగా నాకు చాలా నచ్చేసింది. నేను బుక్ చేసుకున్నాను. మీరు కూడా తీసుకోండి, సేవ్ చేసుకోండి. ఎప్పుడైనా మనకు అత్యవసరానికి పనికి వస్తుంది. ఇది చాలా బాగుంది. బాక్స్ చాలా క్యూట్గా కూడా ఉంది. మా పాపకు నచ్చిందని నేను తీసుకున్నాను. ఈరోజు నుంచి మేము ఇందులో మనీ సేవ్ చేయాలనుకుంటున్నాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.